నటసింహం నందమూరి balakrishnaకు కేంద్రం padmabhushan అవార్డును ప్రకటించారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ బాబాయిని ప్రశంసిస్తూ ట్వీట్లు కూడా చేశారు. బాలయ్య బాబు గారు కంగ్రాట్స్, మాకు గర్వంగా ఉందంటూ సంబరపడిపోతూ ట్వీట్లు చేశారు. నువ్వు సినీ పరిశ్రమకు చేసిన సేవలు ఎన్నో, ఎంతో మందికి ఆదర్శంగా నిలిచావు. నువ్వు చేసే సామాజిక సేవలకు నిదర్శనమే ఈ padmabhushan award. N T R Kalyan Ram చెప్పుకుంటూ ఎమోషనల్ అయ్యారు. ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ చేసిన ట్వీట్లతో నందమూరి అభిమానులు ఫుల్ ఖుషీగా అయ్యారు. బాలయ్య బాబు గారికి ఇలాంటి గొప్ప అవార్డులు ఇంకెన్నో రావాలని, ఆయన మంచితనమే ఆయన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిందని, నటనలో ఆయనకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే ఎవరూ సాటిరారంటూ ఇప్పటికే నందమూరి అభిమానులు కామెంట్ రూపంలో బాలయ్య బాబు గారిని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. బాలయ్య బాబు గారికి ఇలాంటి గొప్ప అవార్డులు రావడం చాలా గర్వంగా ఉంది. నటనలో ఆయనకు సాటి కూడా ఎవరు లేరు. కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ అయితే ఫుల్ ఖుషి అవుతూ ఇలాంటి సంతోషాన్ని ఎలా వ్యక్తపరచాలో అర్థం కావట్లేదంటూ ట్వీట్లు చేశారు. ఇక బాలయ్య బాబు గారికి వచ్చిన ఈ అవార్డు పట్ల తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న యాక్టర్స్ అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ట్వీట్లు చేస్తూ ఉన్నారు. balakrishna గారికి కంగ్రాట్ చెప్తూ ఉన్నారు. రీసెంట్ గా బాలయ్య నటించిన Daaku Maharaj cinema super duper hit అయి సంక్రాంతికి నెంబర్ వన్ సినిమాగా నిలిచింది. ఆ సంతోషం నుంచి బయటపడే ముందే మరో సంతోషం రెండు వేల ఇరవై ఐదు నందమూరి ఫ్యామిలీకి బాగానే కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. దర్శక నిర్మాతలు, ప్రొడక్షన్ మేనేజ్మెంట్స్ కూడా ఇప్పటికే బాలయ్య బాబుకి కంగ్రాట్ చెప్తూ మీకు ఈ అవార్డు రావడం చాలా గర్వంగా ఉందంటూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నాగవంశీ అయితే ఇక ఎగిరి గెంతులు వేస్తూ ఎప్పట్లాగానే మీరు అన్స్టాపబుల్ బాలయ్య బాబు గారు అంటూ బాలయ్య బాబు గారిని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు నాగవంశీ గారు. మీరు మా గాడ్ ఆఫ్ మాస్, మీరు ఏది చేసినా జెన్యున్ గా ఉంటుంది. కొంచెం కోప్పడతారు కానీ మీ మనసు వెన్న. చాలా మంది ఉంటారు బయటికి ఒకలా లోపల ఒకలా నటిస్తూ ఉంటారు. మీరు అలా కాదు, ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. అందుకే మీరంటే మాకు చాలా ఇష్టం అంటూ సినీ ప్రేమికులు ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూ కంగ్రాట్ చెప్తూ బాలయ్య బాబుని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. ఇలాంటి అవార్డులు మీకు ఇంకెన్నో రావాలంటూ నాగవంశీ గారు ట్వీట్ చేశారు. తమనైతే ఈ అవార్డు పట్ల రాత్రి నిద్ర కూడా పట్టలేదు. తెల్లవార్లు ఆనందంలో మునిగి తేలుతూనే ఉన్నారు తమన్. రవితేజ గారైతే నూట పది చిత్రాలు పైగా నటించిన బాలయ్య బాబు గారికి ఇలాంటి అవార్డులు కొత్త ఏమీ కావు. ఆయనకు ఇలాంటి అవార్డులు ఇంకెన్నో రావాలంటూ ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు ట్వీట్ చేశారు.